అని అప్పుడే జాను అయితే వస్తుంది. ఏంటి డాక్టర్ అమ్మా, ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయావు, ఏమనుకుంటున్నావు అంటూ అనంగానే అప్పుడే ఇక శివ అయితే వస్తాడు. ఏంటి డాక్టర్ అమ్మని ఏదైనా అంటే మాత్రం ఊరుకునేదే లేదో, తాను ఈ 2 రోజులు మన ఇంట్లో ఉండడానికి ఒప్పించిందే నేను, అలాంటి తనని అవమానిస్తూ మాట్లాడితే ఎలా సహిస్తాను అనుకున్నావో? నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా తనని ఏమీ అనడానికి వీల్లేదు. తను ఇక్కడ ఉన్న 2 రోజులు ఎలాంటి లోటు లేకుండా తనని ఒక దేవతలా చూసుకోవాలి, గుర్తుపెట్టుకో. లేకపోతే ఈ శివ అంటే ఏంటో తెలిసేలా చేయవలసి వస్తుంది. నా గురించి నీకు తెలిసిందే కదా అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. ఛీ, బావ కూడా నన్ను అర్థం చేసుకోడు. నేను ఎంత ప్రేమ చూపించినా ఆ ప్రేమ మాత్రం అర్థం కాదు అంటూ ఇక కోపంగా వెళ్ళిపోతుంది జాను అయితే. అయ్యో, నా కారణంగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చేలా ఉన్నాయి, నేను ఇక్కడికి వచ్చి తప్పు చేశానా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది హాసిని అయితే. ఇంతలో ఇక సత్తమ్మ అయితే వస్తుంది. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? వాళ్ళ మాటలు విన్నానమ్మా, నువ్వేమీ పట్టించుకోకు. మా జానుకి మా శివ అంటే ప్రాణం. వాడు ఎవరితో ప్రేమగా మాట్లాడినా ఎవరితో ఆప్యాయంగా ఉన్నా సహించలేదమ్మా, అందుకనే ఆ కోపంతో అలా మాట్లాడుతుంది, నువ్వేమీ పట్టించుకోకమ్మా అంటూ సత్తమ్మ అనంగానే, అయ్యో నేనేమీ పట్టించుకోవడం లేదు, నాకు జాను ప్రేమ గురించి తెలుసు కదా, అలాంటప్పుడు నేను ఎందుకు పట్టించుకుంటాను అంటూ హాసిని అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు చాలా మంచిదానివమ్మా అంటూ ఇక సత్తమ్మ అయితే అంటూ ఉండంగానే ఇంతలో అప్పుడే హాసినికి అనుకోకుండా పక్కనే ఉన్న లాకర్ బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ లాకర్ బాక్స్ అయితే చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది హాసిని అయితే. ఈ బాక్సు ఇక్కడ అంటూ అడుగుతూ ఉండంగా, ఈ బాక్సు మా శివగాడిదమ్మా, వాడు చిన్నప్పటి నుంచి దీన్ని ఎంతో భద్రంగా దాచుకున్నాడు. ఇదే కాదమ్మా, వాడి దగ్గర ఒక పెయింటింగ్ ఉంటుంది, అలాగే ఏదో ఇంకా దాచిపెట్టాడమ్మా, అన్నీ నేను చూడలేదు కానీ వాడి దగ్గర అయితే ఇంకా ఏవేవో ఉన్నాయి, వాడి బ్యాగ్లో చిన్నప్పుడు వస్తువులన్నీ దాచుకున్నాడు అంటూ ఇక పెయింటింగ్ అయితే చూపిస్తుంది. ఆ పెయింటింగ్ లాకర్ బాక్స్ చూసిన హాసినికైతే అనుమానం వచ్చి ఇక బ్యాగ్ అయితే ఓపెన్ చేసి చూస్తుంది. దాంట్లో స్వర బాబీ ఫోటో అయితే కనిపిస్తుంది. బాబీ చిన్నప్పుడు ఫోటో చూసి అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది కైలా, ఈ ఫోటోలో ఉన్న బాబీ మీ శివ అంటూ అనంగానే, అవునమ్మా ఈ ఫోటోలో ఉన్న బాబు బాబీ అని నువ్వంటున్నావేంటి, వాడు మా శివగాడు అంటూ అనంగానే, లేదా ఆంటీ నిజం చెప్పండి, ఈ ఫోటోలో ఉన్న బాబీయే మీ శివ అంటూ అడగంగానే, అవునమ్మా వాడే మా శివ అంటూ చెప్పంగానే అప్పుడే కాసినికైతే అర్థమైపోతుంది శివ ఏ బాబీ అని, తను ప్రేమించిన వ్యక్తే శివ అని. అప్పుడే ఇక ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది ఇక హాసిని అయితే. ఇంతలో సన్నీ అయితే కోపంగా వచ్చి, హాసిని నువ్వు ఎక్కడ ఉండడం ఏంటి? ఈ మురుకు వాడలో, ఈ మురుకు వాళ్ళ మధ్య నువ్వు ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం ఏంటి? ఎంత జాలి ఉంటే మాత్రం ఇలాంటి పనులన్నీ నాకు నచ్చవు. నువ్వు ఇక్కడ ఉండడం నాకు నచ్చలేదు. నువ్వు ఇక్కడ క్యాంపుకొచ్చావని ఒక్క మాట చెప్తే నీకు అన్ని ఏర్పాట్లు చేసేవాణ్ణి కదా. వీళ్ళింట్లో ఉండవలసిన అవసరం నీకేంటి? పద అంటూ అనంగానే, ఆగండి డీసీపీ సార్, నన్ను పద అనడానికి మీకేమి హక్కు ఉంది? ఏదో మీ భార్యని నిలదీసినట్టు నిలదీస్తున్నారు. నన్ను అనే హక్కు కానీ, నన్ను రమ్మనే హక్కు కానీ, నువ్విక్కడ ఉండడానికి వీల్లేదు, అక్కడుండాలి ఇక్కడుండాలి అనే హక్కు కానీ మీకు లేవు. ఇంకొకసారి గనుక నన్ను నిలదీస్తే మీకు మర్యాదగా ఉండదు అంటూ అనంగానే, ఏంటి హాసిని, నిన్ను అంత ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నన్నే కాదంటావా అంటూ అనంగానే, చూడండి సార్, ఇన్ని రోజులు నేను ప్రేమించిన వ్యక్తి ఎక్కడున్నాడో తెలియక మీతో చెప్పలేదు. ఇప్పుడు నేను ప్రేమించిన వ్యక్తి నా కళ్ళ ముందే ఉన్నాడు. నేను అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు తనని ఎక్కడున్నాడో గుర్తించలేక నేను గుడ్డిదాల్లా ఎతుకుతూ ఉన్నాను. నా బాయ్ ఫ్రెండ్ నా దగ్గర ఉన్నప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకేంటి? నేను తనని చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. 2 నెలల్లో చూసి ప్రేమిస్తున్నాను, నేనే ప్రాణమని మీరనుకుంటున్నారు. కానీ నేను చిన్నప్పటి నుంచి తనని ప్రేమిస్తున్నాను. తనే ప్రపంచంగా బతికాను. తను ఎక్కడున్నా ఎలా ఉన్నా నా కోసం తిరిగి వస్తాడు అన్న ఆశతో బ్రతికాను. తను తిరిగి వచ్చాడు సార్, నేను తననే పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ ఇక హాసిని అయితే సన్నీకి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు ప్రేమించిన వ్యక్త ఎక్కడున్నాడు అంటూ అడిగేసరికి, ఎక్కడున్నాడో నేను మీకు త్వరలోనే చెప్తాను సార్, అంత కంగారెందుకు? మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. నా బాయ్ ఫ్రెండ్ని త్వరలోనే మీకు పరిచయం చేస్తాను, మీరు సిద్ధంగా ఉండండి అంటూ హాసిని అనేసరికి ఇక సన్నీ నోటంటైతే మాట రాదు.
ఏంటిది? ప్రేమించిన వ్యక్త? అసలు ఆ ప్రేమించిన వాడెవడు? వాడెవడో నాకు తెలియాలి, వాణ్ణి లేకుండా చేస్తాను అంటూ ఇక సన్నీ అయితే తన మనసులో అనుకుంటూ ఉండంగా, మీకు అంత సీన్ లేదు సార్, నేను ప్రేమించిన వాడు చాలా మొండివాడు, అవసరమైతే మిమ్మల్ని లేపేసే అంత మొండివాడు, మీరు వాణ్ణి ఏమీ చెయ్యలేరు అంటూ ఇక హాసిని ఇచ్చిన షాక్తో సన్నీకైతే నోటంట మాట రాదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.